ఈరోజు సంగాయపల్లి హనుమాన్ టెంపుల్ దగ్గర ఈ చిన్ని పాపలు చాలా అద్భుతంగా ఇక్కడ నాట్యం చేయడం, భరతనాట్యం చేయడం, వివిధ పాఠాలకు వాళ్ళు డ్యాన్సులు చేయడం జరిగింది. ముందుగా ఇక్కడికి వచ్చినటువంటి భక్తులందరికీ నమస్కారాలు తెలియజేస్తూ, మరి ఈ పాప బాణయ్య బిడ్డ ఇయ్యమ్మనా ఇయ్యమ్మ? అయితే చూడండి, ఈ కళ అనేది మనము నలుగురు ముందు నిలబడి మాట్లాడాలంటేనే భయం వేస్తుంది. మరి ఇంతమంది ముందు వాళ్ళు నాట్యం చేయడం అంటే అది గత జన్మ సుకృతం కావచ్చు, తల్లిదండ్రి యొక్క ప్రవర్తన కావచ్చు. చూడండి, ఎప్పుడైతే తల్లిదండ్రులు ఒక మంచి ప్రవర్తనతో ఉంటారో, మంచి మార్గంలో ఉంటారో, అటువంటి వాళ్ళకి ఇటువంటి పిల్లలు పుడతారు. అందరికీ పుట్టే అవకాశం ఉండదు. ఎందుకంటే ఇంత చిన్న వయసులో ఇంత అద్భుతంగా పాడుతున్నారంటే మనం చాలా మెచ్చుకోవాల్సినటువంటి విషయం. మరి వీళ్ళని ప్రేరేపించి వీళ్ళకు మంచిగా నేర్పినటువంటి కళావతమ్మ గారికి కూడా అందరి తరపున హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి చూడండి, అయితే మళ్ళా నెక్స్ట్ వారం, ఈరోజు వీళ్ళిద్దరు ఆడపిల్లలు చేసిండ్రు, మళ్ళీ నెక్స్ట్ వారం ఇలాంటి మగపిల్లలు కూడా ఏదో ఒక పాటకు, పాట అంటే భక్తికి సంబంధించిందై ఉండాలి. రామాయణంలో కానీ, తర్వాత లవకుశ సినిమాలకెళ్ళి కానీ, భక్త తుకారాం కానీ, భక్త సిరియాల కానీ, ఇటువంటి ఒక సినిమాలకెళ్ళి పాటలు తీసుకొని మగపిల్లలు కూడా నేర్చుకుంటే చాలా బాగుంటుందని కోరుకుంటున్నాను. తర్వాత మనం అందరం కూడా చూడండి, ఎంతో పుణ్యాత్ములం, ఎంతో పుణ్యం చేస్తే తప్ప భగవంతుని యొక్క సన్నిధానంలో కూర్చొని ఇంత మంచి వాతావరణంలో మనం ఈరోజు ఇంత మంచి కార్యక్రమాన్ని చేసుకుంటున్నామంటే గతంలో మనం ఎంత పుణ్యం చేసి ఉన్నామో అది మనకే తెలియదు. అందరికీ అవకాశం రాదు. చాలామంది ఊకే ఆ ఉద్దర టీవీల ముందర కూర్చొని పనికి మళ్ళీ సీరియల్ చూస్తూ, పనికి మాలినటువంటి ఆ విషయాలను చూస్తూ కాలయాపన చేస్తున్నారు. అట్లా కాకుండా ఇక్కడికి ఇంతమంది వచ్చి మంచిగా ఒక భక్తి మార్గములో హనుమాన్ చాలీసా చదవడము, తర్వాత గోవిందనామాలు చదవడము, తర్వాత హనుమాన్ దండకం చదవడము, ఇవన్నీ చేస్తున్నామంటే మనం ఎంతో పుణ్యాత్ములమని ఇక్కడ సభాముఖంగా తెలియజేస్తున్నాను. కానీ ఏప విత్తనం పెడితే ఏప మొక్క వస్తుంది, మర్రి విత్తనం పెడితే మర్రి మొక్క వస్తుంది, చింత చెట్టు విత్తనం పెడితే చింత చెట్టు ఎలా వస్తుందో మనుషుల్లో కూడా అన్ని రకాల తీరైనటువంటి మనుషులు ఉంటారు. మనం ఎప్పుడైతే మంచి ప్రవర్తనతో ఉంటామో మన పిల్లలు కూడా మంచి మార్గంలో ఉంటారు, మంచి పుట్టుబడి పుడతారు, జ్ఞానవంతులు పుడతారు. అంతేకాకుండా మనకు ఒక జ్ఞానం రావాలంటే ఊకే రాదు. మన తాతన్న పుణ్యం చేసి ఉండాలి, మన నాయనోళ్ళన్న పుణ్యం చేసి ఉండాలి, గత జన్మలో మనమన్న పుణ్యం చేసి ఉండాలి. పుణ్యం అనేది మన ఈపు వెనకాల ఉంటేనే మనం మంచిగా మాట్లాడగలం, మంచి ప్రవర్తనతో ఉండగలం, 10 మందికి ఆదర్శంగా ఉండగలం. అప్పుడే అది సాధ్యమవుతుంది. ఈ విషయాలన్నీ కూడా మనం తెలుసుకొని మనం ఇప్పటి నుంచి మనం ఇక్కడ ఉన్నోళ్ళమంతా మంచి మార్గంలో ఉన్నాం. కానీ ప్రతి ఒక్కరము కూడా ఉదయం లేచి మన యొక్క మనకు నచ్చినటువంటి భగవంతుని పూజ చేయడానికి మనం అలవాటు చేసుకొని మనం ఎప్పుడైతే భక్తి మార్గంలో ఉంటామో మన సంతతి కూడా అదే మార్గంలో ఉంటది. మనం అపారమైనటువంటి పుణ్యాన్ని మూటగట్టుకుంటాం. మన వంశము తరతరాల వరకు చాలా మంచిగా ఉంటుందని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. మరి ఈ చిన్ని అవకాశాన్ని కల్పించినటువంటి, ఎక్కువ మాట్లాడాలని ఉంది కానీ కాకపోతే టైం అవుతుంది, లేట్ అవుతుంది కాబట్టి ఇంతటితో కుదించేటటువంటి
ఏం కాలేదు, ఏమన్నా చెప్పాలనుకుంటే చెప్పండి, వింటారు. ఎందుకంటే
అయితే చూడండి, మనకు లేక లేక దొరికినటువంటి ఈ మానవ జన్మని ప్రతి ఒక్కరము కూడా ఏదో ఒక గురువు దగ్గర మంత్రోపదేశం తీసుకోవాలి.
మంచి మంచి విషయాలు చెప్పండి.
మనకు శివుడు ఇష్టమైతే శివునికి సంబంధించినటువంటి మంత్రం ఇచ్చేటోళ్ళు మన చిన్నతాత అంతటోళ్ళు ఉన్నారు కదా, వాళ్ళ దగ్గర మంత్రోపదేశం తీసుకోవాలి. ఒకవేళ నారాయణుడు ఇష్టమైతే నారాయణ మంత్రం ఇచ్చేటటువంటి చిన్నజీయర్ స్వామి అటువంటి వాళ్ళ దగ్గర మనం మంత్రోపదేశం తీసుకోవాలి. మరి ఎందుకు తీసుకోవాలి మంత్రోపదేశం అంటే, చూడండి, మనము బండి మీద పోతుంటాం. అయితే బండి మీద పోయినప్పుడు బండి ఆపుతాడు. బండి ఆపితే వాళ్ళకు అవసరమైనటువంటి ప్రూఫ్ మనం చూపితే మాత్రం వదిలేస్తాడు. బండి లైసెన్స్ ఉందా, హెల్మెట్ ఉందా, లేకుంటే బండి కాగితాలు ఉన్నాయా, నీకు అన్నీ కరెక్ట్గా ఉంటే వెళ్ళిపో బాబు అంటాడు. ఏం కరెక్ట్ లేకపోతే ఆపేస్తాడు. అదే రకంగా మనకు కూడా ఒక దేవలోకంలో మనకు ఒక స్థానం లభించాలంటే, వైకుంఠ ప్రాప్తి కలగాలంటే మనకేం చేస్తారంటే, మనకు ఈ పోలీసు వాళ్ళు డ్రైవింగ్ లైసెన్సు, ఆర్సీ ఇవన్నీ ఎట్లయితే చూస్తారో, మరి వీనికి కూడా శంకు చక్రాలు ఉన్నాయా, నుదుటన తిలకం ఉన్నదా, మెల్ల ఆ తులసిమాల ఉన్నదా అని ఒక లైసెన్స్ లేక అనమాట. ఇవి ఎవరికైతే ఉంటాయో వాళ్ళకు వైకుంఠ ప్రాప్తి కలుగుతుంది, దేవుని సన్నిధానంకి చేరుకోగలుగుతాడు. మరి తులసిమాల మనంతట మనం వేసుకుంటే కాదు కదా, ఒక గురువే వేయాలి. మళ్ళీ తర్వాత మనకు రెండు భుజాలకు శంకు చక్రాలు వేస్తారు. శంకు చక్రాలు మనం వేసుకునేది కావు కదా, అవి ఒక గురువే మనకు శంకు చక్రాలు ఆ ముద్రలు అనేటివి కాల్చి ఇక్కడ శంకు చక్రాలు వేస్తాడు. తర్వాత నుదుటన పూండ్రము, మెల్లో తులసిమాల, శంకు చక్రాలంటే గురువేయాలి, మంత్రాన్ని మనకు ఉపదేశం చేయాలి. మరి ఎప్పుడైతే మంత్రం మనకు ఉపదేశం చేస్తాడో అప్పుడు మనకు ఒక మళ్ళీ కొత్త జన్మను ప్రారంభించినట్లు అవుతుంది. కాబట్టి మరి ఎవరైనా ఆసక్తి ఉన్నవాళ్ళు తప్పకుండా ఒక గురువు దగ్గర మంత్రోపదేశం ఎప్పుడైతే తీసుకుంటారో వాళ్లకు భగవంతుణ్ణి చేరుకోవడానికి మంచి మార్గము లభిస్తుంది. మరి వాళ్ళు మంచి మార్గములు ఉండడానికి కూడా ఆస్కారం అవుతుంది. అదేవిధంగా ఇప్పుడు మన రాచోటి స్వామి దగ్గర మంత్రోపదేశం తీసుకుంటే వాళ్ళకు కూడా కొన్ని నుదుటన పూండ్రం పెట్టడం కావచ్చు, మెల్లో రుద్రాక్షమాల వేయడం కావచ్చు, వాళ్ళ యొక్క ఆచారం ప్రకారం ఏమేం చేస్తారో అవన్నీ కూడా చేస్తారు. అట్లా చేయడం వల్ల వాళ్ళు ఆ భగవంతుణ్ణి చేరుకోవడానికి మార్గం సుగమం అవుతుంది. కాబట్టి మనం వీలైనంత వరకు ఏదో ఒక గురువు దగ్గర మంత్రోపదేశాన్ని తీసుకునేటటువంటి ప్రయత్నం చేయాలి. అయితే మనం తీసుకుంటే మన పిల్లలు కూడా అదే మార్గంలో వస్తారు. ఈ యొక్క మానవ జన్మ ఈ టైం అనేది చాలా కొద్దిగా ఉంది. ఏ క్షణంలో ఏం జరుగుతుందో తెలియదు. మనం ఎన్ని రోజులు భూమి పైన ఉంటామో మనకే తెలియదు. ఇప్పుడేం జరుగుతుందో, రేపేం జరుగుతుందో, మాపేం జరుగుతుందో తెలియదు. అందుకే మన పెద్దలు ఒక మాట చెప్పారు, దీపం ఉన్నప్పుడే ఇల్లును చక్కబెట్టుకోమ్మా అన్నారు. దీపం పోయిన తర్వాత నీ కుండ దొరకది, చాట దొరకది, బోవడి దొరకది, గిన్నె దొరకది, యాది దొరకది. దీపం ఉన్నప్పుడే కుండ కుండ కాడ పెట్టాలి, చాట చాట కాడ పెట్టాలి, బట్టలు బట్టల కాడ పెట్టాలి. ఎక్కడెక్కడ పెడితే ఇల్లు శుభ్రంగా ఉంటుంది. మన ఆయుష్ ఉన్నప్పుడే మనం సాధన ప్రారంభం చేయాలి. ఉదయం లేవాలి, లేచి మన యొక్క సాధనను మనం అంటే దీపం ఉన్నప్పుడు ఇల్లు ఎట్లయితే చెక్క పెడతామో మన ఆయుష్ ఉన్నప్పుడే మన యొక్క కార్యక్రమాన్ని భగవంతుణ్ణి చేరుకునేటటువంటి ప్రయత్నాన్ని మనం చేయాలి. చేస్తే మనం ఆ విధంగా ముందుకెళ్తాం. మరి ముఖ్యంగా ఒక విషయాన్ని తెలియజేస్తా ఉన్నా, ఈ సంగాయపల్లిలో ఉన్నటువంటి భక్తులందరూ, గ్రామ ప్రజలందరూ కూడా అధిక సంఖ్యలో రావాలి. ఎందుకంటే ఈ హనుమాన్ టెంపుల్కి అతి దగ్గరలో ఉన్నటువంటి ఊరు సంగాయపల్లి, కొంచెం దూరంలో ఉన్నటువంటి ఊరు లక్ష్యంపల్లి, మరి ఎక్కువ దూరంలో కొంత ఎక్కువ దూరంలో ఉన్నటువంటి అంగర్ రాయచూరు. మరి అంగర్ రాయచూరు మరి యొక్క కళావతి మేడం గారి యొక్క ఆ ఆధ్వర్యంలో ఎక్కువ మంది రాగలుగుతున్నారు. అక్కడికి వెళ్ళి లక్ష్మీపల్లికి వెళ్ళి ఎక్కువ మంది రాగలుగుతున్నారు. కానీ ఉన్న ఊరు ఉన్న ఆ యొక్క గ్రామానికి దగ్గర ఉన్నటువంటి దేవుని దగ్గరికి సంగాయపల్లి చాలా తక్కువ వస్తున్నారు. ఊరి గ్రామ పెద్దలందరూ కూర్చొని ఒక నిర్ణయం చేసుకోవాలి. అరే ఎత్తురోళ్ళు వస్తున్నారు, మనం ఎందుకు వెళ్ళకూడదు అన్నటువంటి నిర్ణయం తీసుకొని ఇక్కడికి ఎక్కువ మంది వచ్చేటట్లు ప్రయత్నం చేసి ఈ భక్తి మార్గాన్ని పెంచేటట్లు చేసి, ఇంకొకటి చూడండి, ఒక మనకు భగవంతుడు కనిపిస్తాడు. ఎట్లా కనిపిస్తాడు అంటే భక్తుల మానవుల రూపంలోనే భక్తుల రూపంలో కనిపిస్తాడు. మరి భగవంతుడు స్వయాన శంకు చక్రాలు వేసుకొని మన ఇంట్లోకి రాడు, శివుడు మెల్ల పాములు వేసుకొని మన ఇంట్లోకి రాడు. మరి ఎవరు అంటే భగవంతుని భక్తులు ఎవరైతే ఉన్నారో, ప్రతిరోజు భగవన్నామ స్మరణ ఎవరైతే చేస్తారో వాళ్ళు మన ఇంటికి వచ్చిందంటే భగవంతునితో సమానంగా మనం భావించాలి. ఎందుకంటే వాళ్ళ రూపేణ భగవంతుడు మనకు, అంటే వాళ్ళు ఎవరి ఇంట్లో కంటే వాళ్ళ ఇంట్లో కోరు, కొంతమంది ఇళ్ళకే వెళ్తారు. ఎందుకంటే వాళ్ళకు నచ్చినటువంటి ఇండ్లు, ఆ ఒక పరిశుభ్రతతో ఉన్నటువంటి ఇండ్లు, నియమనిష్టలతో ఉన్నటువంటి ఇండ్లోకే వాళ్ళు అడుగు పెడతారు. ఎవరు అంటే ఆ భగవద్ భక్తులు, ఆ భగవంతుని రోజు భగవన్నామ స్మరణ చేసేటోళ్ళు. మరి అది వాళ్ళు రావడం అంటే మనం అదృష్టంగా భావించాలి. వాళ్ళు ఇంట్లోకి వచ్చిండ్రంటే అరే భగవంతుడే మా ఇంట్లోకి వచ్చిండు అనుకోవాలి. వాళ్ళ నోటిగుంట ఏమైనా చెప్పిండ్రంటే అది భగవంతుని వాక్కుగానే భావించాలి. భగవంతుడు మనకేమన్నా చెప్పాలనుకున్నప్పుడు స్వయంగా భగవంతుడు వచ్చి చెప్పాడు, ఒకరి చేత మనకు చెప్పిస్తాడు. మరి అటువంటి వ్యక్తులు చూడండి, ఇప్పుడు నరసింహులు ఉన్నాడు, చూస్తే మామూలు వ్యక్తిగా కనిపిస్తాడు. ఆయన 8 సంవత్సరాల సాధన, ప్రతిరోజు 5 గంటలకు లేచి విష్ణు సహస్రనామం చదివిండు. వాళ్ళ పాద ధూళి తాకినా మనకెంతో పుణ్యం. అశోకున్నాడు, చిన్న వయసులో ఎంతో ఆయన కూడా 8 సంవత్సరాల నుంచి ఉదయం 5 గంటలకు లేచి ఆ భగవన్నామ స్మరణ అంటే సాధ్యమయ్యే పని కాదు. అటువంటి వ్యక్తులు అంటే ఉదాహరణకు ఒక ఇద్దరు పేరు చెప్తున్నాను. అంటే అటువంటి వ్యక్తులు మనకు మాటలను మాట్లాడడం కావచ్చు, మన ఇంట్లోకి వాళ్ళు పరామర్శించడం కావచ్చు, అది అదృష్టంగా భావించాలి. కొత్తగా పెళ్లి అవుతుందంటే వీళ్ళ చేత అత్యంతలు పడ్డా అంటే ఎంతో అదృష్టం అనుకోవాలి. ఎంతో మంది వస్తారు, కానీ ఇటువంటి వ్యక్తులు రావడం అరుదు. ఇటువంటి వ్యక్తులు అక్కడక్కడ ఉన్నటువంటి గురువులు ఆశీస్సులు తీసుకోవాలి. ఈ విధంగా దైవభక్తిలో ఉన్నటువంటి ఆశీస్సులు అది కొన్ని వందల మందితో సమానమైనటువంటి శక్తి వాళ్ళలో ఉంటది. మరి ఎప్పుడైతే ఆ విష్ణు సహస్రనామం ఆ బీజాక్షరాలు పలుకుతామో, ఎప్పుడైతే హనుమాన్ చాలీసా చదువుతామో, ఎప్పుడైతే ఆ అమ్మవారి యొక్క అష్టోత్తరం చదువుతామో, ఆ బీజాక్షరాలు ప్రతి పదము కూడా మంత్రమే. అవి పలకడం వల్ల ఆ యొక్క వాక్కు, ఆ ఆకుకు శుద్ధి ఉంటది. నోటితోనేమన్నా అన్నమంటే అవుతుంది, అటువంటి పవర్ ఉంటది. అయితే అది ఆ సాధన ఎవరు చేసినా అవుతుంది.
చిన్న పిల్లవాడు చేసిన అవుతుంది. ఆ సాధన అనేది 12 సంవత్సరాలు పూర్తి కాగానే తన నోటి గుంట ఏమన్నంటే అవుతుంది. అటువంటి శక్తి అందరికీ వస్తుంది. అది నియమనిష్టలతో ఆ సాధన చేస్తే అందరికి కూడా అటువంటి శక్తి లభిస్తుంది. ఆ భగవంతుని యొక్క శక్తి అట్లా ఉంటుందని చెప్పేసి సభాముఖంగా మీ అందరికీ తెలియజేస్తూ, ఈ చిన్ని అవకాశాన్ని కల్పించినటువంటి ఈ సంగాయపల్లి హనుమాన్ దేవుని కాడికి వచ్చినటువంటి భక్తులందరికీ హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ. ఫోటో తీసుకుంటారు, తీసుకో.